Hello friends, this is Babji from Babji Study Point. Friends, చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే అసలు పోస్టుల సంఖ్య పెరుగుతాయా పెరగవా, అసలు పెరిగితే ఎప్పుడు పెరగచ్చు అని చెప్పి చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు. దాంతోపాటు ఏంటంటే చాలామంది వాట్సాప్లో నాకు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఈ నెగిటివ్ మార్కింగ్ మీద క్లారిటీ లేదు చాలామందికి. అంటే దానివల్ల యాక్చువల్గా ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని చాలామంది అడుగుతున్నారు. సో దానికోసం అయితే ఈ వీడియో చేయబోతున్నాను. చాలా డీటెయిల్గా దానికోసం అయితే మాట్లాడుకుందాం. అంటే నెగిటివ్ మార్కింగ్ వల్ల మా లాభం ఉందా నష్టం ఉందా, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే దానిపై ఈరోజు వీడియో మీకు చేయబోతున్నాను. అయితే ఎందుకంటే వీడియో చేస్తున్నాను, గత వన్ వీక్ నుంచి నాకు చాలామంది మెసేజ్ అయితే చేస్తున్నారు, వీటి మీద ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతున్నారు, వారి కోసం అయితే వీడియో చేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ మీకు నిజంగా SSC GD జాబ్ సాధించాలంటే ఖచ్చితంగా మీరు రీచ్ అవ్వాల్సిన అకాడమీ మన అకాడమీ అండి. ఎందుకంటే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మన అకాడమీలో చాలామంది సెలెక్ట్ కావడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ కూడా థర్టీ త్రీ మెంబర్స్ ఒకే బ్యాచ్ నుంచి అయితే సెలెక్ట్ అయ్యారు. కావాలంటే వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, ఒకసారి మీరు వీడియో వాచ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది వాళ్ళ దగ్గర సెలెక్ట్ కాని ఫోటోలు వేసుకుంటూ మా దగ్గర సెలెక్ట్ అయ్యారని చెప్పి చెప్పుకుంటారు. మనమైతే అట్లా కాదండి, డైరెక్ట్గా వాళ్ళతో ఒక వీడియో అయితే తీయడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీకే అనిపిస్తుంది. అట్లా అంతమంది సెలెక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే మేము ఇచ్చే బెస్ట్ స్ట్రాటజీ అండి. మీరు చాలా కోచింగ్ సెంటర్లు తిరిగి ఉంటారు, బట్ ఒకసారి ఇక్కడికి రండి, మీకే అర్థమవుతుంది ఎంత డీటెయిల్గా కోచింగ్ ఇస్తున్నాం అనేది మీకే అర్థమవుతుంది. అండ్ దాంతోపాటుగా చాలామంది ఎస్ఎస్సి జీడీలో ఇప్పుడు ఎస్ఎస్సి జీడీలో జాబ్ రావాలంటే కీలకమైన సబ్జెక్టులు maths and reasoning and most important English అండి. చాలామంది దీంట్లో వీక్ ఉంటారండి. మన ఆంధ్ర తెలంగాణలో చాలామంది వీక్గా ఉన్న సబ్జెక్ట్ ఇంగ్లీష్. మీరు జాయిన్ అయిన నుంచి మళ్ళీ లాస్ట్ ఎగ్జామ్ డే వరకు మీకు రోజు English class explanation and grammar అయితే ఉంటుందండి. ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ గ్రామర్ అయితే ఎక్కడ కూడా ఏ అకాడమీలో కూడా ఏ ఇన్స్టిట్యూట్లో కూడా మీకు ఉండదండి, ఛాలెంజ్ చేసి చెప్పగలను. సో ఇట్లాంటి సెషన్స్ ఎందుకు పెడుతుందంటే స్టూడెంట్స్కి ఎక్కువ మార్క్స్ వచ్చి జాబ్ కొట్టాలనే ఉద్దేశం. ఈసారి మా టార్గెట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ని జాబ్ ఎలా అయినా కొట్టించాలని టార్గెట్తో మేమైతే ప్రిపరేషన్ చేస్తున్నాం. ఒకవేళ మీకు కూడా జాబ్ కొట్టాలని అనిపిస్తే ఛాలెంజ్ చేసి చెప్పగలండి, ఖచ్చితంగా మీరు మమ్మల్ని రీచ్ అవ్వండి, మీతో మేము జాబ్ కొట్టి చూపిస్తాం. సో దానికి రీజన్ ఏంటంటే మనం ఉపయోగించే best material and best strategy, అంటే ఎట్లా చదవాలి, ఎంతవరకు చదవాలి, ఎలా చదివితే బాగుంటుంది అని బాగా మనకు ఐడియా ఉంది కనుక మన స్ట్రాటజీని ఫాలో అయితే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే already first batch, second batch, third batch, fourth batch అవుతుంది. అండ్ ఫిఫ్త్ బ్యాచ్ కోసం మీకు అడ్మిషన్ కావాలంటే నేను కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లేలో ఇస్తున్నాను, దాన్ని కాంటాక్ట్ చేసి చూడండి. అండ్ మన క్లాసెస్ ఎట్లా ఉంటాయి అనేది అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను వీడియో పెడుతున్నాను, చూసి వాచ్ చేసి మీరు చూడండి. చాలా డీటెయిల్గా అయితే కోచింగ్ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా ఇలాంటి బెస్ట్ మెటీరియల్ కూడా ప్రతిదీ కూడా మనం ఓన్గా తయారు చేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో తయారు చేయడం జరిగింది. అవన్నీ యూటిలైజ్ చేసుకుంటే మేము చెప్పింది చేస్తే చాలు, మీకు జాబ్ వస్తుంది.
అండ్ మీకు నిజంగా కోచింగ్ తీసుకోవాలంటే రండి. అండ్ కోచింగ్ క్లాసెస్ ఎట్లా ఉంటాయని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు. మీరు డైరెక్ట్గా అకాడమీకి రండి, వచ్చి మన అకాడమీలో క్లాసెస్ అవుతున్న పిల్లల్ని మీరు కనుక్కోండి. డైరెక్ట్గా వాళ్ళని రీచ్ అయితే మీకు అర్థమవుతుంది క్లాసెస్ ఎలా అవుతున్నాయి, ఎలా చెప్తున్నారు అనేది మీకే అర్థమవుతుంది. అలా మీకు జాయిన్ అవ్వాలనిపిస్తే ఇక్కడికి వచ్చి ఎన్విరాన్మెంట్ చూసి మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. ఓకే. అండ్ అలాగే చాలా తక్కువ ఫీజు అంటే మంది, మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేసుకోండి, అన్నిటికన్నా తక్కువ ఫీజుతో మనం అకాడమీ అయితే రన్ చేస్తున్నాం. అండ్ అయితే ఇప్పుడు మెయిన్ పాయింట్లోకి వెళ్తున్నాం. ఏంటంటే అసలు పోస్టుల సంఖ్య పెరుగుతుందా లేదా అనేది చాలామంది అడుగుతున్నారు నన్ను క్వశ్చన్. పోస్టుల సంఖ్య అనేది జనరల్గా చూసుకుంటే ఇప్పుడు ఎందుకంటే లాస్ట్ నేను seven years eight eight years నుంచి చూస్తున్నాను. చాలా నోటిఫికేషన్లు నోటిఫికేషన్ వేసేటప్పుడు ఉన్న పోస్టులకి, నోటిఫికేషన్ ఫైనలైజ్ అయ్యేటప్పటికి ఉన్న పోస్టులకి అసలు వేరియేషన్ అయితే చాలా వస్తుంది. అంటే ఇప్పుడు ఇంక్రీజ్ అవుతున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంతవరకు ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మనం చూసుకున్న ఎస్ఎస్జీలో పోస్టులు అయితే ఇంక్రీజ్ కావడం జరిగింది. అయితే ఇంక్రీజ్ అనేది ఎప్పుడు అనేది ఎవరు గ్యారంటీకి చెప్పలేరు. కానీ ఒక విషయం అయితే చెప్పలేం, ఇది ఎప్పటి వరకు అవకాశం ఉందంటే మనకి మెడికల్ ఎగ్జామినేషన్ అయినంత వరకు కూడా ఈ పోస్టులు పెరిగే ఛాన్స్ అయితే ఉంది. అట్ the any time, ఏ టైంలోనే పోస్టులు పెరిగే అవకాశం అయితే మనకి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంది. సుమారుగా ఫిఫ్టీ థౌజండ్ వరకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. చాలామంది నోటిఫికేషన్ రాకముందు ఎనభై వేలు అని చెప్పి, డెబ్బై వేలు అని చెప్పి చాలామంది వీడియోలు అయితే చేశారు. కావాలంటే మన ఛానల్లో చూడండి. ఆ వీడియోస్ మనం చేయలేదు, ఎందుకంటే రైట్ ఇన్ఫర్మేషన్ లేనప్పుడు ఎప్పుడు నేను వీడియో చేయను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే కొంత క్లారిటీ ఉంది కనుక చేస్తున్నాం. మనకు అరౌండ్ అయితే ఫిఫ్టీ థౌజండ్ పెరిగే అవకాశం అయితే ఉందండి. సో అది ఎప్పుడు అనేది గ్యారంటీ లేదు. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీరు పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పి మీ ప్రిపరేషన్ కానీ స్లో చేశారా, సడన్గా పోస్టులు పెరిగాయి, ఎగ్జామ్ అయిన తర్వాత పోస్టులు పెరిగాయి అనుకోండి, మీ ప్రిపరేషన్ తక్కువ చేయడం వల్ల, మార్కులు తక్కువ రావడం వల్ల పోస్టులు పెరిగినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉండదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అస్సలు మీ ప్రిపరేషన్ అయితే పక్కన పెట్టకండి. పోస్టుల సంఖ్య ఎన్ని ఉన్నాయి, పెరుగుతుందా లేదా అనేది మాత్రం అస్సలు దృష్టి పెట్టకండి. ఎందుకంటే పొరపాటున పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పి ప్రిపరేషన్ తక్కువ చేశారా లాస్ అయ్యేది మీరే. అందుకే ఇప్పుడే చెప్తున్నాను, మీ ప్రిపరేషన్ ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం, అంటే ఎగ్జామ్ ఫైనల్ డే వరకు మీకు ఎంత అవకాశం ఉంటే అంత ప్రిపరేషన్ అయితే చేయండి. మనకి ఖచ్చితంగా పాజిటివ్ అయితే జరుగుతుంది. ఎందుకు అలా చెప్తున్నానంటే ఇంకొక విషయం, అదే నెగిటివ్ విషయం కోసం మాట్లాడుతున్నాం కదా. నెగిటివ్ అనేది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందంటే నిజం చెప్పాలంటే నెగిటివ్ అనేది ఖచ్చితంగా చాలామందికి ప్లస్ అవుతుంది. ఎవరికి ప్లస్ అవుతుందంటే అట్లీస్ట్ యావరేజ్ ప్రిపరేషన్ అండి, అంటే యావరేజ్గా చదువుకున్న స్టూడెంట్కైనా ఈ నెగిటివ్ మార్కింగ్ అనేది హెల్ప్ అవుతుంది. అలాగే సీరియస్ ప్రిపరేషన్ అయిన వాడికి ఎలానే హెల్ప్ అవుతుంది. అంటే సీరియస్గా చదివేవాడికి ఎలానో మార్కులు వస్తాయి, దాంతోపాటుగా అడిషనల్గా మార్కులు వస్తాయి. మరి యావరేజ్ ప్రిపరేషన్ అయిన వాడికి కూడా మార్కులు వస్తాయి, అంటే యావరేజ్గా ప్రిపేర్ అయ్యేవాడికి కూడా. మరి ఎవరికి ఇది హెల్ప్ కాదంటే పూర్తిగా మరి ప్రిపరేషన్ లేనివాడికి అయితే ఇది హెల్ప్ అవుద్దని నేనైతే భావించట్లేదు. యావరేజ్గా ప్రిపేర్ అయినా చాలు. అంటే నేనేం చెప్తానంటే ఎగ్జామ్ డేట్ వరకు మీకు ఎంత టైం ఉంటే అంత టైం యూటిలైజ్ చేయండి. మీకు ఎన్ని సబ్జెక్ట్స్ అవకాశం ఉంటే అన్ని సబ్జెక్ట్స్ని చదవడానికి ప్రయత్నించండి.
చివరి వరకు మీ ఎఫర్ట్ అయితే పెట్టండి, ఖచ్చితంగా మీకు పాజిటివ్ న్యూస్ అయితే వస్తుంది. మరి దీంట్లో ఈ నెగిటివ్ మార్కింగ్ ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ మీరు సపోజ్ ఎయిట్ బిట్స్ పెట్టారనుకోండి, ఎయిట్ బిట్స్ ఎయిట్ బిట్స్లో ఫోర్ రైట్ అయ్యి అనుకుందాం. ఫోర్ అంటే ఫోర్ రైట్ అయ్యి అంటే ఒక బిట్కి టూ మార్క్స్ కాబట్టి four two jar eight marks వస్తాయి. అంటే ఎయిట్ బిట్స్లో ఫోర్ బిట్స్ మీరు రైట్ చేస్తే ఎయిట్ మార్క్స్ వస్తాయి. ఇంకో ఫోర్ బిట్స్ కంప్లీట్గా రాంగ్ అయ్యాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఫోర్ బిట్స్ కౌంటింగ్లోకి రావు. అండ్ ఈ ఫోర్ బిట్స్ తప్పు అయినందుకు దానికి పెనాల్టీగా ఒక బిట్ అయితే తీస్తారు, ఒక మార్క్ తీస్తారు. అంటే టోటల్గా మనకి ఎయిట్ మార్క్స్కి ఒక మార్క్ అనేది తిరిగి జరుగుతుంది. అంటే ఎయిట్ మార్క్స్కి ఒక మార్క్స్ ఇస్తే ఎన్ని వస్తాయి? సెవెన్. అంటే సుమారుగా ఎయిట్ బిట్స్ అటెంప్ట్ చేస్తే అందులో నాలుగు రైట్ అయ్యి నాలుగు రాంగ్ అయితే ఒక మార్కే పోతుంది. దీనివల్ల అయితే యావరేజ్ ప్రిపరేషన్ నుంచి హై లెవెల్ ప్రిపరేషన్ వరకు అందరికి కూడా హెల్ప్ అవుతుంది. దీనివల్ల జరిగే విషయం ఏంటంటే కట్ ఆఫ్ అనేది గతంలో ఉన్నదానికన్నా ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంది. అయితే కట్ ఆఫ్ కోసం అయితే అస్సలు ఆలోచించకండి, ఎందుకంటే ఇక్కడ మన ప్రిపరేషన్ అనేది అసలైందండి. ప్రిపరేషనే మెయిన్. అంటే ప్రిపరేషన్ అనేది సెవెంటీ పర్సెంటేజ్, రిమైనింగ్ ఇష్యూస్ అన్నీ కూడా థర్టీ పర్సెంటేజ్. కాబట్టి ఎవరు మిగతా విషయాల మీద దృష్టి పెట్టకుండా ప్రిపరేషన్ అయితే సాగించండి. అండ్ దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే నేను త్వరలో ఇవ్వబోతున్నాను. అండ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా, ఏది ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అవ్వకూడదు, ఎంతవరకు ప్రిపేర్ అయితే మనకి జాబ్ వస్తుంది, అలాంటి విషయాలన్నీ త్వరలో మనం కమింగ్ వీడియోస్లో అయితే చేసి చూపిస్తాను మీకు. అండ్ మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మనకి ఫిఫ్త్ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది, వచ్చి జాయిన్ అయితే అవ్వండి. ఓకేనా friends, thank you, meet again.